ఆహాహా, అద్భుతం.
కోడిని వేలాడదీసి దాన్ని చూస్తూ ఉత్తన్నం తింటున్నావా తింగర సచ్చినోడా? రేపటి నుంచి బియ్యపు గింజని భూతత్వంలోంచి చూస్తూ మంచినీళ్ళు తాగరా, కడుపు నిండుతుంది. పెళ్లిలో తద్దిన మంత్రాలు చదివేవాడి మొహంలా మొహం చూడు. పోతావు రేయ్, నాశనం అయిపోతావు.
ఆహా, సరిగ్గా భోజనాల టైంకి వచ్చాను బావా, ఇంక నువ్వు తప్పించుకోలేవు.
మీ తమ్ముడు కూడా వడ్డించవే.
బావా, ఎన్నాళ్ళకి ఎంత మంచి మాట అన్నావు బావా.
కూర్చోవయ్యా కూర్చో. ఇవాళ మా ఇంట్లో కోడి కూర.
కోడి కూర, ఆహా మాత్రం ఏది?
చూరుకు వేలాడుతోంది అదిగో. దాని ఒక్క రెప్పార్పకుండా చూస్తూ పొట్టన్నం మింగేయడమే కూర తిన్నంత తృప్తిగా ఉంటుంది.
నా రాజ్యం ఇలా పాడైపోయింది ఏమిటి? సామంత రాజులు నాకు కప్పాలు కట్టకుండా కాకా.